దీపావళి నాడు kubhera vratham ఎందుకు? దీపావళి పర్వదినాన లక్ష్మీ kubhera వ్రతము లేదా వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే ఆ గృహంలో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. అలాగే అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే దీపావళి నాడు kubhera వ్రతాన్ని ఆచరించడం ఎంతో మంచిదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. నరకాసురుణ్ణి వధించిన దీపావళి రోజున దేవాలయాల్లో శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామ పూజ చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. దీపావళి రోజున లేదా మంగళ శుక్రవారాల్లో ఓ చెక్క పీఠంపై kubera ప్రతిమను లేదా పటాన్ని ఉంచి ముగ్గును బియ్యం పిండితో అలంకరించుకోవాలి. 9 నాణాలను తీసుకుని kubera ముగ్గుపై గల సంఖ్యలపై ఉంచాలి. పూజకు ఎరుపు రంగు పువ్వుల్ని ఉపయోగించుకోవచ్చు. kubera పూజకు నాణాలు, ఎరుపు పువ్వులు తప్పనిసరిగా ఉండాలి. దీపారాధనకు ముందు kubera శ్లోకం లేదా kubera మంత్రాన్ని 11 సార్లు పఠించడం ద్వారా అనుకున్న కార్యాలు నెరవేరుతాయని విశ్వాసం.